అంటే కాలేజీకి వెళ్ళిన అమ్మాయిల దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళిన పిల్లలు, ఒక ఎయిత్ క్లాస్ పిల్లల దగ్గర నుంచి పిల్లలు కొంచెం పెద్దలు అయ్యారంటే మనం జాగ్రత్తలో మనం ఉండాలి. బయటకు వెళ్ళామంటే మన బాయ్స్ కి కొంచెం దూరంగా నడవడం, డిసిప్లిన్ మెయింటైన్ చేయడము, మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా కాలేజీకి వెళ్ళినా ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు కలిసి వెళ్ళడము, అలాగా మన మన ప్రొజెక్ట్ మనం చూసుకోవాలి. కాబట్టి అందరూ పిల్లలందరినీ అమ్మాయిలు అనుకో పెద్ద అమ్మాయిలైనా పెద్ద మహిళలైనా మన జాగ్రత్తలో మనం ఉండాలి. బయటికి వెళ్ళినా ఎవరైనా సపోర్ట్ తీసుకొని మన దీంట్లో మన జాగ్రత్తలో మనం ఉండాలి. అందుకే కాబట్టి మహిళలందరికీ ఇదే ఒకటి చెప్తున్నాను విషయం, ఎక్కడికి వెళ్ళినా మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎవరిని నమ్మకూడదు. ఎవరు ఏం చెప్పినా బయటికి వెళ్ళినా ఎవరైనా ఏదైనా అంటారు, పలానా దగ్గరికి వెళ్ళాలి పలానా దగ్గరికి వెళ్ళాలి, ఈ న్యూస్ ఇప్పుడు ఈ మధ్యన ఫోన్ లో మెసేజ్ వస్తున్నాయి, అవన్నీ దాని ప్రకారంగా మనం అన్ని మనం అవగాహన చేసుకొని బయటికి వెళ్ళామంటే మనం మహిళలు జాగ్రత్తగా ఉండాలని అందరినీ మహిళలందరికీ నేను జాగ్రత్తగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటున్నాను.